Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఏంటి ఇదేదో హాల్ లాగా ఉంది, ఇందులో మంచాలు కనిపిస్తున్నాయి, పరుపులు కనిపిస్తున్నాయి, ఏంటి హాల్ ఏంటి అని అనుకుంటున్నారా? మీకు వచ్చిన సందేహం నిజమే. ఇప్పుడు మీరు చూస్తున్నది స్కూల్లో ఒక హాస్టలు. ఈ స్కూల్ హాస్టల్లో పిల్లలు సోప్ బాక్సులు అలాగే ఇంకా కొన్ని వస్తువులు పెట్టుకోవడానికి వీలుగా ఉండాలని స్కూల్ యాజమాన్యము ఈ చూపిస్తున్న స్టీల్ స్టాండ్స్, రెండు సెల్ఫ్లు కలిగి ఉన్నటువంటి స్టీల్ స్టాండ్స్ ఫిట్టింగ్ వర్క్ నాకు చెప్పారు. ఈ స్టీల్ స్టాండ్స్ ఎలా ఫిట్టింగ్ చేస్తున్నాను అనే విషయాన్ని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. ఈ స్టీల్ స్టాండ్స్ పార్సల్ ఈ విధంగా ఉంటుంది. మనకు పార్సల్లో చూసినప్పుడు ఈ విధంగా కట్ చేస్తూ ఉండాలి. కట్ చేస్తూ ఉంటే మనకు ఈ స్టీల్ స్టాండ్స్లో ఫోర్ జాయింట్స్ ఉంటాయి, అంటే నాలుగు జాయింట్స్ ఉంటాయి. ఇది ఒక జాయింటు, ఈ రెండు జాయింట్లు సైడ్కు ఉంటాయి. మళ్ళీ ఇంకొక ఈ రెండు సెల్ఫ్లు సెల్ఫ్లుగా ఉన్నాయి ఈ రెండు సెల్ఫ్లు. ఈ స్టాండు పైన ఈ యొక్క రాడ్ ఉంటుంది. మొత్తం నాలుగు జాయింట్లు ఉంటాయి. ఈ నాలుగు జాయింట్లు మొత్తం పన్నెండు బోల్టులు. ఈ నాలుగు జాయింట్లను ఈ చూపిస్తున్న విధంగా ఈ పన్నెండు బోల్టులు, ఇవే బోల్టులు పన్నెండు బోల్టులు ఫిట్ చేయాలి. అలాగే ఈ స్టాండ్కు కింద ఈ ఎల్లో కలర్లో ఉన్న నాలుగు క్యాప్స్ ఫిట్ చేయాలి. ఈ స్టాండ్స్ ఫిట్ చేయడానికి ఈ బోల్టులు నట్టు బోల్ట్ సిస్టంలో ఉంటాయి. ఈ నట్టు బోల్ట్ సిస్టంలో ఉన్న ఈ బోల్టులు ఫిట్టింగ్ చేయడానికి మిషన్ను ఉపయోగించొద్దు, ఎందుకంటే మిషన్ స్పీడ్గా ఉంటుంది కాబట్టి కేవలం స్క్రూ డ్రైవర్తో మాత్రమే ఫిట్టింగ్ చేయాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా స్క్రూ డ్రైవర్తో మాత్రమే ఫిట్టింగ్ చేయాలి. అలా అయితేనే ఈ స్టాండ్ ఫిట్టింగ్ అనేది పూర్తవుతుంది. వెనకాల సైడు బోల్టు వెనకాల సైడు నట్టు ఫిట్ చేయాలి. ముందు సైడ్ నుంచి బోల్టును స్క్రూ డ్రైవర్తోని టైట్ చేయాలి. అలాగే వెనకాల ఈ నట్టును టైట్ చేస్తూ ఉండాలి. చేత్తోనే చేయాలి, మిషన్తో చేయడానికి వీలు కాదు. మిషన్ స్పీడ్గా ఉంటుంది కాబట్టి మిషన్తోనే చేయడం వీలు కాదు. ఇక్కడ రెండు సెల్ఫ్లు అనేది ఫిట్టింగ్ చేయడము చూస్తున్నాను. ఈ విధంగా రెండు సెల్ఫ్లు అనేది ఫిట్టింగ్ చేయాలి. సైడ్కున్న స్టాండ్స్ పైన ఇంకొక పైప్ ఉంటుంది. మనము ఈ stand set two shelf stand set మార్కెట్లో తీసుకుంటే మనకు మార్కెట్ ప్రైజు వెయ్యి రూపాయలు ఉంటుంది. బల్క్లో తీసుకుంటే మనకు తక్కువ పడుతూ ఉంటుంది. అలాగే ఈ సెల్ఫ్లో మూడు సెల్ఫ్ల స్టాండ్స్ కూడా ఉంటాయి. ఈ స్టాండ్ ఫిట్టింగ్ చేయడం పూర్తయింది. రబ్బర్స్ కూడా ఫిట్ చేస్తున్నాను. ఈ నాలుగు ఎల్లో కలర్లో ఉన్న రబ్బర్స్ ఫిట్టింగ్ చేయడం పూర్తయింది. ఇక స్టాండ్ అనేది పూర్తయింది. స్టాండు రెండు సెల్ఫ్లు ఈ విధంగా ఉంటాయి. ఈ రెండు సెల్ఫ్లు ఉన్న స్టాండ్ను గోడకు ఫిట్టింగ్ చేయాలి. గోడకు ఫిట్టింగ్ చేస్తే హాస్టల్లో ఉన్న పిల్లలు సోపులు కానీ ఇంకేదైనా వస్తువులు కానీ పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. టూ సెల్ఫ్ స్టాండ్స్ ఇది ఇది వెయ్యి రూపాయలు ఉంటుంది మార్కెట్లో. అలాగే త్రీ సెల్ఫ్స్ కూడా ఉంటాయి. మూడు సెల్ఫ్ల స్టాండ్ కూడా ఉంటుంది.
ఇక్కడ గోడకు ఫస్ట్ పెట్టి చూసుకొని మార్కింగ్ చేసుకోవాలి. రెండు హోల్స్ ఇచ్చారు గోడకు ఫిట్ చేయడానికి. ఆ రెండు హోల్స్ మార్కింగ్ చేసుకోవాలి. మార్కింగ్ చేసుకున్న తర్వాత గోడకు హోల్స్ చేసి ఫిట్ చేయాలి. ఇప్పుడు మీరు చూస్తున్నది గోడకు హోల్ చేసే మిషన్. దీన్ని హ్యామర్ మిషన్ అంటారు. ఈ హ్యామర్ మిషన్ గోడకు హోల్ చేయడానికి వీలవుతుంది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న రెండు హోల్స్కు హ్యామర్ మిషన్తో హోల్స్ చేయాలి. హోల్స్ చేసిన తర్వాత ఇక్కడ మీకు చూపిస్తున్నది వైట్ కలర్లో ఉన్నది ప్లాస్టిక్ గట్టి అని అంటారు. ఈ గట్టీలు ఈ విధంగా వస్తున్నాయి. గోడకు కొట్టాలి ఫస్ట్ స్క్రూ ఫిట్ చేయడానికి ముందు. ఈ ప్లాస్టిక్ గట్టి కొట్టినాకనే మనము స్క్రూ ఫిట్ చేయడానికి వీలవుతుంది, లేకపోతే స్క్రూ ఫిట్ చేయడానికి వీలు కాదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా సుత్తతోని ఈ ప్లాస్టిక్ గట్టిని కొట్టిన తర్వాత ఈ స్క్రూను ఫిట్ చేయాలి. ఈ స్క్రూ వైట్ కలర్లో ఉంటుంది. ఈ స్క్రూను చిప్ బోర్డ్ స్క్రూ అని అంటారు. ఈ స్క్రూకు ఒక వాచర్కు ఫిట్ చేయాలి. ఈ వాచర్ పెట్టి ఈ స్క్రూను మనము హోల్ చేసినటువంటి గోడకు ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్న మిషన్ స్క్రూ మిషన్ అంటారు. స్క్రూ టైట్ చేయడానికి స్క్రూ మిషన్ అంటారు. ఈ స్క్రూ మిషన్తోని ఈ స్క్రూను ఫుల్ టైట్ చేయాలి. ఫుల్ టైట్ చేస్తేనే గోడకు గట్టిగా ఉంటుంది. ఫుల్ టైట్ చేయకపోతే మళ్ళీ ఊడిపోతూ ఉంటుంది. ఈ విధంగా మిషన్తోని ఫుల్ టైట్ చేయాలి. ఫుల్ టైట్ చేసిన తర్వాత ఈ విధంగా గోడకు ఈ స్టాండ్ ఫిట్టింగ్ చేయడం పూర్తవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ విధంగా గోడకు ఈ స్టాండ్ టూ సెల్ఫ్స్ ఉన్నటువంటి ఈ స్టాండ్, రెండు సెల్ఫ్లు ఉన్న ఈ స్టాండ్ ఫిట్టింగ్ చేయడం పూర్తయింది. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. అలాగే మన Sanathan ఛానల్ subscribe చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి.